Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎస్సీ వర్గీకరణ చట్టం వచ్చేంత వరకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3తో పాటు అన్ని రకాల ఫలితాలను నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన దీక్షలు చేపట్టారు. అందులో భాగంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఎంఆర్పీఎస్ నాయకులు నిరసన దీక్ష చేపట్టారు. 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం తర్వాత ఎస్సీల వర్గీకరణ అనేది ఒక కొలికి వచ్చిందని, వర్గీకరణకు కేంద్ర ప్రభుత్వం సహకారంతో చట్టబద్ధత తీసుకుని వచ్చి ఉద్యోగ నియామకాలు చేపట్టాలని ఎంఆర్పీఎస్ నాయకులు డిమాండ్ చేశారు. గ్రూప్స్, ఇతర ఉపాధి ఉద్యోగ అవకాశాల్లో ఎస్సీ వర్గీకరణను అమలు చేశాకే నియామకాలు చేపట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కోరారు. ఎస్సీ వర్గీకరణ అనంతరం నియామకాలు చేపట్టి వర్గీకరణ ఫలితాలు అందరికీ అందేలా చూడాలన్నారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం. సాధించా ఏబిసిడి వర్గీకరణ సాధిద్దాం, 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 సాధిద్దాం. ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్, ఎంఆర్పిఎస్ జిందాబాద్. మందకృష్ణ గారి నాయకత్వం. మంద ఎంఆర్పిఎస్ స్థాపించి ఇప్పుడు 30 సంవత్సరాలు అయింది. ఈ 30 సంవత్సరాలల్లో మందకృష్ణ మాదిగ అన్న ఎన్నో పోరాటాలు, ఏది ఒక ఎస్సీలకే కాకుండా బీసీలే కానీ ఓసీలే కానీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసిన గొప్ప వ్యక్తి మందకృష్ణ మాదిగ. మరి ఈ ఏబిసిడి వర్గీకరణ ముఖ్యమంత్రి మన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఇచ్చినట్టే ఇచ్చి మరి మాదిగల నోటికాడి బుక్క, పిల్లల నోటికాడి బుక్క కొట్టుడు ఇది సరైంది కాదు. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మీరు ఏమన్నారు? ఎస్సీ వర్గీకరణ చేసిన వెంటనే పిల్లగాళ్ళకు ABCD group 1, group 2, group 4 కూడా నేను వెంటనే అమలు చేసి అందరికీ నా వంతు నేను సాయం చేస్తా అని చెప్పి మీరు అన్నారు. మరి అదే విధంగా మీరు చేస్తే మిమ్మల్ని ఇక్కడ హైదరాబాద్లో కాదు వేరే వేరే రాష్ట్రాలలో కూడా మీరు గొప్ప వ్యక్తి అని మెచ్చుకుంటారు. కాబట్టి మా మాదిగల ముందుకు వచ్చి మీరు మాట ఇచ్చారు, అసెంబ్లీలో కూడా మాట ఇచ్చారు. కాబట్టి తప్పకుండా మీరు దీన్ని అమలు చేసి మీరు పేరు తెచ్చుకోవాలి. ఇది మీకు గొప్ప అవకాశం ఉంది. మీరు ముఖ్యమంత్రి అనిపించుకున్న.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.